యువత గంజాయి మత్తుకు అలవాటు పడి నిండు జీవితాన్ని బలి చేసుకోవద్దని భువనగిరి జిల్లా పోచంపల్లి ఎస్ఐ భాస్కర్ రెడ్డి సూచించారు. దేశ్ముఖి గ్రామంలో వివిధ కాలేజీల విద్యార్థులకు గంజాయి బెట్టింగులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఆన్లైన్ బెట్టింగులతో మోసపోవద్దని యువతకు సూచించారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు.
పోచంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి దేశ్ముఖ్ విలేజ్ లో ఉన్నటువంటి engineering colleges, Nizam Institute of Pharmacy, అదేవిధంగా సెయింట్ మేరీస్, విజ్ఞాన్ కాలేజ్ సంబంధించిన పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్తా ఉంటారు. ఈ యొక్క ఇక్కడ వీళ్ళందరికీ కూడా డ్రగ్స్ కి సంబంధించి, అదే విధంగా ఏదైనా ఎమర్జెన్సీలో ఉంటే డైల్ హండ్రెడ్ యొక్క ప్రాముఖ్యత, అదే విధంగా డ్రగ్స్ బారిన పడితే దానికి దాంతో ఉన్నటువంటి ఏదైతే ఎఫెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా వీరికి తెలియపరచడం జరిగింది. మరి అదే విధంగా ఏదైతే ఇక్కడ పిల్లలు రీసెంట్ ఐపీఎల్ నడుస్తుంది కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం, దాంతో వాళ్ళు ఫైనాన్షియల్ లాస్ గురి కావడం, దాన్ని ప్రెషర్ గా ఫీల్ అయ్యి సూసైడల్ టెండెన్సీ లేకుండా వాళ్ళకు ఒక అవేర్నెస్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది.